హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ముందు బ్లాగులను శ్యామలాదేవి నవరాత్రుల గురించి ఒక బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. దానికి ముందేమొచ్చి శ్యామలాదేవి నవరాత్రులకి ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నానని చెప్పేసి బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. ఇది దాని కంటిన్యూషన్ బ్లాగ్ అండి. నేను ఆ బ్లాగ్లో ఆఫ్టర్నూన్ వరకు ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. పడుకుని లేచాక సండే ఈవినింగ్ కదా, దేవుడి మందిరాన్ని క్లీన్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. సో ఆఫ్టర్నూన్ 3 o'clock వరకు కాస్త పడుకొని 3:30 అలా లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి మందిరం అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను దేవుడి మందిరం క్లీన్ చేయడానికి ఎక్కువగా శ్రమ పడనండి, ఎందుకంటే నేను ఎప్పటికప్పటికి వీకెండ్స్లోని అలా అక్కడక్కడగా నేను పట్లు దులిపేసుకుంటూ ఉంటాను. సో డీప్ క్లీనింగ్ టైంలో ఎలా అంటే నాకు ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్ని చోట్ల నేను పేపర్స్ వేసుకొని పైన ర్యాక్ దగ్గర పేపర్ వేసుకొని ఎప్పటికప్పుడు నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను కాబట్టి డీప్ క్లీనింగ్ టైంలో నాకు ఈజీగా అయిపోతూ ఉంటుంది. అందులో నేను పెద్దగా శ్రమ అయితే పడనక్కర్లేదు. తర్వాత పటాలకి బొట్లు పెడదామని చెప్పేసి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను అండి. ఆల్మోస్ట్ ఎవరికైనా తెలిస్తే కనుక స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళకి నేను ఎలా పాటిస్తున్నానో చెప్తున్నాను అనమాట. సాధారణంగా మనం దేవుడి పటాలకి బొట్లు పెడతాం కదా, ఆ పెట్టిన బొట్లు తీసేసేటప్పుడు నేను ఎలా చేస్తానంటే అవి ఏవైతే బొట్లు ఉన్నాయో అవి నేను జాగ్రత్త పెట్టుకుంటాను. ఒక క్లాత్లో కానీ ఒక ప్లేట్లో కానీ అట్లా తీసేసేసి పడేసేసి ఆ తర్వాత వాటిని నేను కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి నేను బొట్టు ధరిస్తూ ఉంటాను. ముందు పెట్టిన బొట్లు తీసేసేసి తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్గా బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే బొట్టు పెట్టేటప్పుడు కూడా అమ్మవారి పటాలకి కానీ విగ్రహాలకు కానీ నేను బొట్టు పెట్టేటప్పుడు గంధం అలాగే విభూది కుంకుమ ఈ మూడు వాడుతూ ఉంటాను. విభూది శివుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వినాయకుడికి అట్లా నామాలుగా పెట్టడానికి వాడతాను. ఇంకా గంధం కుంకుమ బొట్లు కూడా అన్ని పటాలకి వాడుతూ ఉంటాను. అందులో నేను కొంచెం అంత ఎసెన్షియల్ ఆయిల్ అంటే జవ్వాది పౌడర్ కానీ జవ్వాది అత్తరు కానీ కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసి పచ్చకర్పూరం యాడ్ చేసి అట్లా బొట్లు పెడుతూ ఉంటాను. అవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే అవన్నీ మంగళకరమైన వస్తువులు కాబట్టి అవన్నీ పెడితే కనుక అమ్మవారికి అయ్యవారికి మన ఆరాధించే దేవుడికి చాలా ఇష్టం అనమాట. అట్లా పెడితే నేనైతే కనుక ఫస్ట్ నుంచి ఇలాగే ఫాలో అవుతూ ఉంటాను. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా సరే ఫాలో అవ్వకపోతే ఈ రకంగా బొట్లు పెట్టి పెడుతుండండి. ఏముందండి, రోజ్ వాటర్ బాటిల్ ఒక 50 mlది 30 రూపీస్ ఉంటుంది. జవాది పౌడరు కూడా 50 అంత ఉంటుంది. తెచ్చుకుంటే 3-4 మంత్స్ మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా మంగళకరమైన వస్తువులతోటి మనం భగవంతుడికి పెట్టి ధరిస్తే కనుక చాలా మంచిదన్నమాట. నేనైతే మాత్రం అన్నింటిలో కూడా అత్తర్లు పచ్చకర్పూరము యాడ్ చేసి పెడుతూ ఉంటాను. అలాగే అభిషేకాల్లో కూడా రోజు వాటరు, జవ్వాది పౌడర్ అలాంటివి వాడుతూ ఉంటాను అనమాట. సో ఈ రకంగా అన్నీ కూడా సిద్ధం చేసుకొని పటాలకి అయితే నేను బొట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నేను పటాలకి బొట్లు పెట్టేటప్పుడు సాధ్యమైనంత వరకు చేతి వేళ్ళతోనే పెడుతూ ఉంటాను. అంటే ఈ ఇయర్ బడ్స్ వాటి దగ్గర పెడుతూ ఉంటారనమాట. సో అవి పెట్టవచ్చు పెట్టకూడదు నాకు తెలీదు, బట్ నేను మాత్రము హ్యాండ్తో పెడతాను. అలాగే విభూతితోటి శివుడికి నామాలు పెట్టాలి కదా, అది లైన్గా రావాలని చెప్పేసి అగరబత్తి ఉంటుంది కదా, స్టిక్, ధూప్ స్టిక్ అగరబత్తిది, దాంతో పెడుతూ ఉంటాను అంతే. అలాగే నేను ఏమైనా పనులు ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు అని కాకుండా నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే మా టీవీలో కానీ ల్యాప్టాప్లో కానీ ట్యాబ్లో కానీ ఏంటంటే శ్రేయా ఘోషల్ గారివి సాంగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడము. అలాగే నాకు ఎక్కువగా నచ్చేది ఏంటంటే శ్రీరామరాజ్యం మూవీలో సాంగ్స్ నాకు బాగా ఇష్టం అనమాట. వినే కొద్దీ వినే కొద్దీ ఎన్నిసార్లు విన్నా కూడా నాకు వినాలనిపిస్తుంది, అంత బాగా ఇష్టము. ఆ సాంగ్స్ వినుకుంటూ హ్యాపీగా నేను నా పని అయితే నేను చేసుకుంటూ ఉంటాను. సో ఈ రకంగా మా ఇంట్లో డీప్ క్లీనింగ్ మొత్తం అంతా కూడా అయిపోయింది. అలాగే దేవుడి మందిరంలో కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది కూడా. సో ఇంకా విగ్రహాలు కూడా నేను క్లీన్ చేసుకున్నానండి. విగ్రహాలు క్లీన్ చేసేటప్పుడు నేను ఎలా క్లీన్ చేయాలో ఇదివరకు నేను చూపించాను, మళ్ళీ నేను మీకు చూపించట్లేదు ఇక్కడ. ఇంకా నేను విగ్రహాలు ఎలా క్లీన్ చేస్తానంటే మనకి బయట మార్కెట్లోని పెద్ద పెద్ద పూజ స్టోర్లోని కస్తూరి చందనం అని చెప్పేసి అమ్ముతూ ఉంటారండి. అది కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా. అంటే నేనైతే కనుక లేపాక్షిలో తీసుకుంటూ ఉంటాను తిరుపతి వెళ్ళినప్పుడు. లోకల్ షాప్లో కూడా పెద్ద పెద్ద పూజ స్టోర్లో కూడా దొరుకుతూ ఉంటుంది. చిన్న చిన్న పూజ షాప్లో అయితే కనుక దొరకవు, అవి కొంచెం ఎక్స్పెన్సివ్. సో నేను దాంతోనే విగ్రహాలు క్లీన్ చేస్తూ ఉంటాను. చాలా మెత్తగా బాగుంటుంది, కలిపిన తర్వాత ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. దాంతోనే నేను క్లీన్ చేస్తూ ఉంటాను విగ్రహాలన్నీ కూడా. గతంలో నేను ఒక వీడియో కూడా చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో చెక్ చేయండి అది ఎలా ఉంటుందో, ఎలా క్లీన్ చేయాలో మీకు లింక్ పెడతాను చూడండి ఒకసారి. అండ్ చాలామంది ఏంటంటే చింతపండు, పీతాంబరి ఏవేవో పెట్టి విగ్రహాలు క్లీన్ చేస్తూ ఉంటారు. బట్ అది తప్పని నేను చెప్పను, చేయమని చెప్పను. ఎలా చెప్పినా కూడా అది నెగిటివిటీకి వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళని నేను బాధ పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. అందులో నేను దాని గురించి చెప్పను, చేయమని చెప్పను, చేయకూడదని చెప్పను అనమాట, చెప్పను. సో నేను ఎలా చేసుకుంటున్నా అది మాత్రం నేను మీకు చెప్తున్నాను. గతంలో దాని తాలూకు వీడియోస్ ఉంటాయి కదా, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో చెక్ చేయండి, అది ఎలా ఉంటుంది మీకు తెలుస్తుంది అనమాట. చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఫ్రేగ్రెన్స్ అయితే మాత్రం అదిరిపోద్ది, అంత బాగుంటుంది అది కస్తూరి చందనము. సో నేను దాంతో నేను క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఈ రకంగా అన్ని పటాలకు కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నేను ఈ వ్లాగ్ని ఎడిటింగ్ అయితే కనుక మంగళవారం నాడు మార్నింగ్ ఎడిట్ చేస్తున్నాను. సో నేను మంగళవారం నాడు నా నైట్ అంటే 12 o'clockకి అమావాస్య లక్ష్మీ పూజ కూడా చేసుకున్నాను కదా, సరే కన్క్లూజన్ ఇద్దామని చెప్పేసి ఆ యొక్క చిన్న బిట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ప్రతి నెల కూడా అమావాస్యకి నేను సింహలగ్నంలో అంటే మిడ్ నైట్ 12 o'clockకి అమ్మవారి పూజ నేను చేసుకుంటూ ఉంటాను. నాకు అది ముందు నుంచి ఉన్న అలవాటు.
చాలామంది కమెంట్ చేస్తున్నారు, నెక్స్ట్ మంత్ నుంచి మాకు చెప్పండి మేము కూడా చేసుకుంటామని అంటున్నారు. ఖచ్చితంగా చెప్తానండి, ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ తెస్తాను. సో చాలామంది కూడా చేసుకుంటామని అని అంటున్నారు. సో చాలా పవర్ఫుల్ అండి, అమ్మ నిజంగా వచ్చి కూర్చుంటారు ఆ సమయంలో పూజ చేస్తే. దాని గురించి నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇదండి ఓవరాల్గా నేను శ్యామల నవరాత్రులకి అయితే కనుక మొత్తం అంతా కూడా సిద్ధము. దేవుడికి ఇదంతా కూడా క్లీనింగు, ఇల్లంతా క్లీనింగు, ఇంకా అమ్మ రావడమే ఆలస్యము. అమ్మ వస్తే జగ్గ నవరాత్రులు చేసుకుందాం అందరం కలిసి. సో ఇదండి ఇవాళ బ్లాగు. మరొక బ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే, శ్రీమాత్రే నమః.